Hey hi friends, welcome to Radhamma Vantalu. ఇవాళ నేను సింపుల్గా ఉప్మాను ఎలా చేస్తున్నాను చూపించబోతున్నాను. ఆ మాకు తెలుసులే అంటారా, అయినా కొంచెం చూసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలాగా తాలింపు దినుసులు వేసుకోండి. కావాలంటే మీరు ఆనియన్స్, పచ్చిమిర్చి, వెజిటేబుల్స్ కూడా వేసుకోండి. నాకు కొంచెం ఓపిక లేక ఓన్లీ ఒకటే వేసుకున్నాను. ఇవి బాగా వేగాక కొంచెం ఆయిల్ బాగా వేగుతున్నాయి కదా మనకి తాలింపు దినుసులు, ఇవి బాగా వేగాక ఇప్పుడు వాటర్ పోసుకోండి. మీరు ఎంత upma చేసుకోవాలనుకుంటున్నారో అంత దానికి తగినంత వాటర్ పోసుకోండి. నేను ఒక గ్లాసున్నర వాటర్ పోసుకున్నా, దానికి సరిపడా ఒక అర గ్లాసు బ్రౌన్ వీట్ తీసుకుంటున్నాను. ఈ వాటర్ పోసుకున్నాం కదా, ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద దాని మీద మూత పెట్టేసి బాగా మనకి వాటర్ బాగా మరగాలి. నేను ఈ బ్రౌన్ వీట్ తీసుకున్నాను, ఎలా ఉంటుందో ట్రై చేద్దామని. ఈ బ్రౌన్ వీట్ మనకి హెల్దీ కూడా. ఇప్పుడు బాగా మనకి నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు గోధుమ రవ్వ upma అంతా అందులో గోధుమ రవ్వ కానీ బాంబినా మీ సూజీ ఏదన్నా వేసుకొని మూత పెట్టేసుకోండి. అసలు upma చేయడానికి రీజన్ ఏంటి అనుకుంటున్నారా? హాస్టల్లో ఇంత ఇంత మనీ పే చేస్తూ ఉంటాం, కానీ వీళ్ళు మంచి ఫుడ్ ఎందుకు పెట్టారా అనిపిస్తుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్కి రెంట్ పెంచుదామనే ఉంటుంది, కానీ మంచి ఫుడ్ పెడదామని నేను ఎందుకు ఉండదు వీళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. మనకి రైస్లో ఏదో ఒకటి కలుపుతూ ఉంటారు కదా, దానివల్ల మన లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అందుకే అవి కొంచెం అవాయిడ్ చేయడానికి, అలాంటి వాటి నుంచి తప్పించుకోవడానికి వీక్లీ ఇలా త్రీ డే త్రీ టైమ్స్ వీక్లీలో ఇలా గోధుమ రవ్వ upma లాగా చేసుకుని, కర్రీస్ మాత్రం వీళ్ళే తింటూ రైస్ రైస్ తినకుండా ఇలా గోధుమ రవ్వ upma కానీ ఆర్ సూజీ ఆర్ బ్యాంబీనా ఏదో ఒక upma లాగా చేసుకుని కర్రీస్తో తింటున్నాను. నచ్చితే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి మన రాధమ్మ వంటలకి. మన upma అయితే రెడీ అయిపోయింది. ఇంకా కర్రీస్ వేసుకుని ఈ ఉప్మాని తినాలి. ఇంట్లో ఉన్నా అంటే అసలు ఉప్మానే నచ్చదు, కానీ హాస్టల్స్కి వచ్చాక upma కూడా తినాల్సి వస్తుంది. ఏంట్రా బాబు మన పరిస్థితి ఇలా అయిపోయింది. Please subscribe.